నమస్తే మిత్రులారా, టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 4కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందన్న, ఎందుకంటే హారిజెంటల్ ఇష్యూ అనేటువంటిది క్లియర్ అయిపోయింది కాబట్టి తప్పకుండా నిన్న కూడా హారిజెంటల్కి సంబంధించినటువంటి ఏడవలకి సంబంధించినటువంటి హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటి విషయం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గురుకుల బోర్డు కూడా హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పింది. టీఎస్పీఎస్సి కూడా అన్ని ఎగ్జామ్లలో దాదాపుగా హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తాము అనేటువంటిది వెబ్ నోట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది ఇంతకుముందు. కాబట్టి ఇప్పటి వరకు మనకు టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 4 రిజల్ట్ అనేటువంటిది రావచ్చు అని చాలామంది అడుగుతున్నారు. నిజంగా చెప్పాలంటే 2 డేస్కి ఒకసారి నేను టీఎస్పీఎస్సీ ఆఫీస్కి కాల్ చేస్తున్నాను, అడుగుతూ ఉన్నాను. ఈరోజు రేపు, ఈరోజు రేపు అనేటువంటిది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కానీ నేను ఫ్రాంక్గా అడిగాను, సార్ నిజంగా వస్తుందా రాదా సార్, చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నాము అంటే, సార్ సెకండ్ వీక్లో రావచ్చు అని వారు గత వారం రోజుల కిందట చెప్పారు వాళ్ళు ఫిబ్రవరి సెకండ్ వీక్లో. మళ్ళీ అడిగాను, మళ్ళీ అడిగితే మీకు సెకండ్ వీక్ అని చెప్పాను కదా, సెకండ్ వీక్లో రావడానికి అవకాశం ఎక్కువ ఉందండి, తప్పకుండా రావడానికి ఆస్కారం ఉందని చెప్పారు. అయితే నేను చెప్పాను, సార్ సెకండ్ వీక్లో రాకుంటే మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వస్తుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, కాబట్టి తప్పకుండా వస్తే బాగుంటుంది సార్, చాలామంది దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పడం అనేటువంటి జరిగింది. వస్తుంది, ఆల్ the best అని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఒక విషయం మనం గ్రహించాల్సింది ఏమి మిత్రులారా అంటే, 1:2కు సంబంధించినటువంటిది కాదు మనకు కావాల్సింది, జిఆర్ఎల్ లీస్ట్ అనేటువంటిది కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే టీఎస్పీఎస్సికి ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని ఎగ్జామ్లు దాదాపు మొన్న రిజల్ట్ ఇచ్చినటువంటి మనకు గురుకులకు సంబంధించినటువంటి దాంట్లో only selected hall ticket numbers మాత్రమే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ అలా ఇవ్వద్దు, తప్పకుండా జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాలి. ఎన్ని మార్కులకు జాబ్ అనేటువంటిది వచ్చింది, ఎన్ని మార్కులకు 1:2లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు అనేటువంటిది అర్థమవుతుంది మనకు. కాబట్టి ఆ రకంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి ఒకటి మాత్రం వాస్తవం ఇట్లారా, గ్రూప్ 4కు సంబంధించి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం మనం. అసలు ఎన్ని రోజులు, దాదాపుగా 6 నెలలు దాటిపోయింది మనకి, 7వ నెలలు అంటే 7 నెలలు దాటిపోయింది దాదాపుగా మనం చూసినట్లయితే. 7 నెలల నుంచి రిజల్ట్ ఇవ్వడానికి హారిజెంటల్ అడ్డమన్నారు, హారిజెంటల్ అయిపోయింది. టీఎస్పీఎస్సి ఒక 20 రోజుల ముందే చెప్పింది హారిజెంటల్కి సంబంధించింది అన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తామని. అప్పటి నుంచి వీళ్ళు ఇక కేసు ఉంది కేసు ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నారు ట్రిప్ సొసైటీలో ఉండేటువంటి వాళ్ళు. తర్వాత ఇస్తున్నాము నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అని పేపర్లో రావడమే తప్ప రిజల్ట్ రావడం లేదు. దానిపైన నమ్మకం లేకుండా అయిపోయింది మనందరికీ. సో తప్పకుండా 100% అయితే ఫిబ్రవరి సెకండ్ వీక్లో రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. చూడాలి, వెయిట్ చేయాలి, ఎందుకంటే మనం దానికంటే ఎక్కువ చేసేది ఏమీ లేనటువంటి పరిస్థితి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే వస్తుందని ఆశాభావంతో ఉందాము, పాజిటివ్ కోణంతో ఇన్ని రోజులు ఆలోచించాము. సో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గ్రూప్ 4కు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది ఎట్లా ఉండొచ్చు అని అడుగుతూ ఉన్నారు. కట్ ఆఫ్ అనేటువంటిది దాదాపుగా ఇంతకుముందు కట్ ఆఫ్ అనేటువంటిది మీ అందరికీ తెలుసు, మనం చేశాము, సర్వే కూడా నిర్వహించాము. బట్ కొద్దిగా లేడీస్లో కొద్దిగా కట్ ఆఫ్ అనేటువంటిది కొద్దిగా అంటే ఎక్కువ మార్కులకు కట్ ఆఫ్ కావచ్చు ఇంతకుముందు కట్ ఆఫ్ కంటే. పురుషులలో కొద్దిగా కట్ ఆఫ్ అనేటువంటిది కొద్దిగా తగ్గవచ్చు. కాబట్టి ఈ రెండే వ్యత్యాసం అనేటువంటిది ఉంటుంది. మరీ ఎక్కువ మార్కులు కాకపోవచ్చు, ఒక 5-10 మార్కుల లోపలనే తేడా అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహో మిత్రులారా, మళ్ళీ సర్వే చేయమని చెప్తున్నారు చాలామంది. బట్ రిజల్ట్ వచ్చే టైంలో మళ్ళీ టెన్షన్ పెట్టడం ఎందుకు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఒకవేళ సర్వే చేద్దాం అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, 100% సర్వే చేయండి అని తప్పకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.